క్రైస్తవ సమాజానికి నేర్పించినటువంటి మొట్టమొదటి సూత్రం ఏంటంటే, సాతానుగాన్ని ఒంటరిగా ఎదిరించేటువంటి శక్తి ప్రారంభ దినాల్లో ఏ విశ్వాసికి ఉండదు గనుక క్రీస్తు పరిచర్యలోకి రావడంతో పరిచర్యలోనికి తన వెళుతున్నటువంటి పరిస్థితి అంతా చూపిస్తూనే ఒక టీంని ఏర్పాటు చేసుకోవడం చూపిస్తూ ఉంటుంటాడు యేసుక్రీస్తు గారు. నేను అడుగుతున్నాను, సువార్తలో చూడండి, వీని వేసిన అడుగులకి ఏ మాత్రం కూడా ఈ 12 మంది వాళ్ళ టీం, ఆ 12 మంది శిష్యులు ఏ మాత్రం కూడా యేసుక్రీస్తు గారికి ఒక్క సహాయం కూడా చేసినట్టు కనబడదు ఎక్కడ కూడా. ఇంకా పైపెచ్చుకొని బాధ పెడతా ఉంటుంటారు, అల్ప విశ్వాసులారు, మీతో ఎంతకాలం ఉంటాను నేను? ప్రతిసారికి వాళ్ళని బలపరిచే విషయమే తప్ప ఒక టీం ఉంటే ఆ టీము వీనికి దండుగా ఉండి వెనకాల ఒక సపోర్ట్ గా ఉండాలి. ఆ సపోర్ట్ ఏం కనిపించదు యేసుక్రీస్తు గారికి. అయినా టీం మెయింటైన్ చేస్తున్నాడు. ఎందుకు అని అడిగితే మనకు నేర్పించడానికి. యేసుక్రీస్తు గారు తన 3.5 సంవత్సరాల్లోనూ కూడా సమాజాన్ని ఇంత ఉత్తేజపరిచింది. ఆ 12 మంది బలాన్ని ఏర్పాటు చేసుకుని సమాజంలో ఉన్నటువంటి ప్రతి కోణాన్ని ఆయన ఆధ్యాత్మికంగా నిలబెట్టడానికి, సాతాన్ నుంచి దూరం చేయడానికి ఈ 12 మంది దగ్గర నుంచి బలాన్ని ఏం ఉపయోగించుకోలేదు. వాళ్ళ సలహాలు కూడా ఏ రోజు తీసుకోలేదు, వాళ్ళ శక్తిని కూడా ఏ రోజు ఉపయోగించుకోలేదు. ఆయన ఏమి నేర్పిస్తున్నాడు అంటే ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ఒక కోణం మనకు కనిపిస్తూ ఉంటుంటది. టీం వర్క్ లో ఒక మనిషి తన ప్రారంభ స్థితిని బట్టి ఎలా కొనసాగాలి, తన చివరి ఆధ్యాత్మిక జీవితాన్ని పరుగు కడముట్టే సమయానికి అతను ఎలా ముగించాలనుకుని యేసుక్రీస్తు గారు తన జీవితంలో నేర్పించారంటే, ఇప్పుడు మీరు ఈ కోణాన్ని వినుండరు. యేసుక్రీస్తు గారు గెత్సెమనే తోటకు వెళ్ళేవారా? ఎంతమంది వెళ్ళేవారు? ఆయనకి శిష్యులు చాలా మంది ఉన్నారు, కానీ అందరితోటి గెత్సెమనే తోటకు వెళ్ళలేదు ఆయన. 12 మంది మాత్రమే ఆయనతో పాటు గెత్సెమనే తోటకు వెళ్ళేవారు. ఈ 12 మంది గెత్సెమనే తోటకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించండి, యేసుక్రీస్తు గారు ఈ 12 మందిని తీసుకెళ్ళిన తర్వాత కొంతమందిని అక్కడ నిలబెట్టేసేవారు. అక్కడి నుంచి మళ్ళీ టీం డివైడ్ చేసేవారు ఆయన. యాకోబుని, యోహాను గారిని, పేతురు గారిని, ఈ ముగ్గురిని తీసుకెళ్లేవారు. ముగ్గురిని తీసుకెళ్లి అక్కడ నిలబెట్టి పోనీ వాళ్ళతోటి అయినా ప్రార్థన చేసేవారా? మళ్ళీ ఏం చేసేవారు ఆయన? ఈ ముగ్గురిని అక్కడ పెట్టేసి మళ్ళీ ఆయన ఒంటరిగా వెళ్ళిపోయేవాడు. ఇక్కడ చూస్తా ఉంటుంటే దేనికి ఉపయోగమో తెలియదు, ఇది ఏం చేస్తున్నాడో తెలియదు. కానీ ఒక క్రైస్తవ సమాజంలో ఒక విశ్వాసిగా పరిశుద్ధ గ్రంథంలో పరిశీలిస్తే ఏదో సమాజానికి నేర్పిస్తున్నాడు ఆయన. వాళ్ళతో ఏ రోజు చెప్పలేదు, వాళ్ళు కూడా ప్రశ్నించలేదు, అయ్యా ఇదిగో మమ్మల్ని 12 మందిని ఇక్కడ తోట దగ్గర తీసుకొచ్చావు, ఇక్కడ సగం మందిని ఇక్కడ పెట్టావు, 9 మందిని ఇక్కడ పెట్టి ఒక ముగ్గురిని అక్కడ తీసుకువెళ్తాను, పోనీ వాళ్ళతో అయినా సీక్రెట్ గా చెప్తున్నావా? అది కూడా వాళ్ళతో చెప్పడం లేదు. మళ్ళీ డివైడ్ అయిపోయి నువ్వు వేరేగా వెళ్ళిపోతున్నావు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని వాళ్ళు ప్రశ్నించలేదు. ఎందుకు తీసుకువెళ్తున్నానో వాళ్ళకి అర్థం కాలేదు.
చివరికి అర్థమైంది వాళ్ళకి. ఇప్పుడు మనకు అర్థం అవడానికి పరిశుద్ధాత్ముడు చెప్తున్న మాట ఏంటంటే, ఎందుకు ఆ పరిస్థితిని మనకు చూపిస్తున్నాడంటే, ఈ ఆధ్యాత్మిక జీవితంలో ఒక పోరాటం నేను కొనసాగించాలనుకున్నప్పుడు నా బలం సరిపోదు. కొంతమంది నాకు తోడు కావాలి, వాళ్ళ సలహాలు కావాలి. వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉంటున్నటువంటి బలాన్ని బట్టి నేను పడిపోతున్నప్పుడు నాకు సహాయం చేసేటువంటి వ్యక్తులు కావాలి. ఇలా వ్యక్తులు కావాలనుకున్నప్పుడు ఎప్పుడూ నేను వీళ్ళ మీదే డిపెండ్ అయిపోయేటట్లుగా ఉండకూడదు. ఒక రోజు బరువు ఏదైతే ఉన్నదో ఆ బరువు ఎప్పుడూ ఒకలాగా ఉంటున్నప్పుడు దాన్ని మోసే వ్యక్తులు తగ్గుతారు. దాన్ని మేనేజ్ చేయగలిగేటువంటి క్యాపబిలిటీ, శక్తి మనకు దగ్గరికి రావాలి. అక్కడికి వెళుతున్నప్పుడు 12 మంది ఉన్నారు కాబట్టి మనం కూడా ఒక 12 మందిని వేసుకున్నాం అనుకోండి, ఈ 12 మంది టీం తోటే మనం ముందుకు వెళ్ళిపోతాము. అందులో ఎవరు తగ్గిపోతున్నా పరిచర్య తగ్గిపోయే స్థితి రాకూడదు. దాన్ని అదే బలంతో కొనసాగించాలి. ఒక రోజు 12 మంది వస్తారు, ఒక రోజు 10 మంది వస్తారు, ఒక రోజు 5 మంది వస్తారు, ఒక రోజు 2 వస్తారు. ఏదొచ్చినా పరిచర్య భారం మాత్రం ముందుకు మాత్రం రిజల్ట్ ఒకలాగే ఉండాలి. అలా ఉండాలంటే ఒక మనిషి ఎంత స్ట్రాంగ్ గా తయారవ్వాలని అడిగితే, వెళుతున్నప్పుడు ప్రారంభంలో ఆధ్యాత్మిక జీవితంలో కొంతమందితో ప్రారంభించినప్పుడు వాళ్ళని తగ్గినా పర్వాలేదు, అదే స్ట్రాంగ్నెస్ తో మనం ముందుకు వెళ్ళిపోతుంటున్నప్పుడు ఒక రోజు కొంతమంది మన దగ్గర మిగులుతారు, కొంతమంది ఎస్కేప్ అవుతారు టీంలో. ఇప్పుడు ఎంత కసితో పరిగెడుతున్నామో దానికి మించిన కసి మనకు రావాలి. దానికి మించిన కసి నా దగ్గర పెరగాలి అంటే నేను వీళ్ళు వదిలేసినా పర్వాలేదు, నేను నిలబడగలిగే శక్తి నా దగ్గర ఉంది. ఆ కసి నాలో ఉండాలి. ప్రాముఖ్యంగా ఉండవలసింది ఏంటో తెలుసా? నా దేవుడు నాకుండగా 100 మంది నాతో ఉన్నా ఒక్కడు కూడా నాతో లేకపోయినా నా దేవుడు పరిగెట్టించేవాడు ఉండగా నాకు ఏ భయం లేదని ముందుకు పారిపోయి కసి నాలో ఉండాలి. ఇక్కడ teamwork ఏం నేర్పిస్తున్నాడంటే, ప్రారంభంలో నేను వెళుతున్నప్పుడు ఇంతమందితో వెళ్ళి నేను కొంతమంది ఉన్నా కూడా ఆ సత్తాన్ని చూపించే స్ట్రెంత్ నా దగ్గర రావాలి. చివరికి ఎవ్వరు నాతో రాకపోయినా ఒక్కడనే గురి యొద్దకు పరిగెట్టే విజయం నా దగ్గరికి రావాలని యేసుక్రీస్తు గారు ఒక గుంపుని ఇక్కడ పెట్టి, కొంతమందిని ఇక్కడ పెట్టి, చివరికి ఆయన ఒంటరిగా వెళ్ళిపోడు. మనకు కూడా అదే నేర్పిస్తున్నాడు. ఈ ఆధ్యాత్మిక జీవితంలో కొంతమందితో ముందుకు వెళ్తావు, అడుగులు వేస్తావు, కొన్ని రోజులకి వాళ్ళు తగ్గిపోతారు, అయినా అదే కసితో వెళ్తావు. చివరికి ఒక రోజు ఒంటరిగా నిలబడే రోజు వస్తది. ఆ రోజు నువ్వు దేవునితో పోరాటం కొనసాగించి అనుకున్నటువంటి విజయం కొనసాగించి అనుకున్న గోల్కి రీచ్ అయిపోవాలి. ఇది ఆధ్యాత్మిక పాఠంగా నేర్పిస్తున్నాడు యేసుక్రీస్తు గారు తన లైఫ్ లోను.